ఆ విగ్రహాలను చూస్తూ ఉంటే ఆ దేవతలు స్వయంగా వచ్చి అక్కడ కూర్చున్నారా అనే భ్రమ మనకి కలుగుతుంది. అంత అందంగా సజీవంగా ఉన్నట్టు ఉంటాయి ఆ శిల్పాలు. ఆ సృష్టికర్త రామరాజు గారు. సృష్టికి ప్రతి సృష్టి చేస్తున్న ఈ రామరాజు గారి గురించి మనం తెలుసుకుందాం. పూర్వజన్మ సుకృతమో లేక భగవంతుని ఆశీర్వచనాలు పుష్కలంగా ఉన్నాయో అతని చేతిలో ఏ విగ్రహమైనా ఏ శిల్పమైనా అపురూపంగా అద్భుతంగా రూపొందాల్సిందే. ఆయనే మంగిన వెంకటరామరాజు గారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం పెనుమంచిలనే మారుమూల గ్రామానికి చెందిన రామరాజు గారి వయసు 39 సంవత్సరాలు. చిరునవ్వులు చిందిస్తూ అమాయకంగా ఉండే అందరినీ చిరునవ్వుతో పలకరిస్తారు. కానీ తన కళా నైపుణ్యంతో వందలాది విగ్రహాలను తయారు చేసి వివిధ రాష్ట్రాల్లో సైతం పేరు ప్రఖ్యాతులు సంపాదించారు.
మొత్తం
చాలా నీట్గా వచ్చాయండి.
ఇంక ఇలా గులాబీలు అన్నీ కూడా
ఇదంతా సిమెంట్ అండి?
అంతా సిమెంటేనండి.
అండి
7.5 అడుగులండి.
7.5 అడుగులు. అంటే ఓన్లీ హ్యాండ్ మేడ్ తోనేనండి, ప్రింటింగ్ అంటారు కదా?
ఏం లేదండి, మొత్తం హ్యాండ్ మేడేనండి.
ఇంత హైట్ ఉన్నది ఎలా తయారు చేస్తున్నారండి అసలు?
మామూలు కింద నుంచి ఊసలు పెట్టుకుని కాంక్రీట్ పోసుకునండి, దాని మీద నుంచి సిమెంట్ అద్దుకుని చేసుకోవడమేనండి.
ఈ దండ కూడా ఎంత నీట్ గా వచ్చిందండి ఫినిషింగ్.
అంతా హ్యాండ్ మేడేనండి. చేతిలో వంటలు పెట్టుకుని చేయడమేనండి.
మొత్తం సిమెంట్ అండి?
లోపల మామూలు ఇసుక సిమెంట్ ఉంటుందండి. ఇది పైదంతా ఈ డిజైన్ అంతా సిమెంట్ అండి.
మొత్తం సిమెంట్,
మొత్తం పూర్తిగా సిమెంట్.
చాలా బాగా వచ్చిందండి అసలు. అసలు ఈ విగ్రహం స్పెషాలిటీ ఏంటండి?
ఈ విగ్రహాన్ని కావాలని చేయించుకుంటున్నారండి. అది ఆచంట దాసాంజనేయ స్వామి గుడి దగ్గర పెట్టుకోవడానికి, అలా గుండెలో రాముడు సీత ఉండాలని చేయించుకుని ఆయన కోరుకోవడంతో చేసామన్నమాట అండి.
అసలు ఫినిషింగ్ అంతా చాలా బాగా వచ్చిందండి. రుద్రాక్షలు కూడా చూడండి ఎంత డీటెయిల్ గా ఉన్నాయో, నీట్ గా చాలా బాగా వచ్చింది.
అవన్నీ కూడా సిమెంట్లోనేనండి.
మొత్తం సిమెంట్ అండి.
ఇది నరసాపురం దగ్గర కొప్పర్రు అనే ఊరికి శ్మశానానికండి, రుద్రభూమిలో పెట్టడానికండి.
ఆహాహా.
ఇక్కడ ఆచంట మన రుద్రభూమిలో చేసామండి.
ఇక్కడ కూడా మీరు చేసిందేనండి?
ఆచంట చేసింది మేమేనండి. దాన్ని చూసి ఇది ఆర్డర్ ఇచ్చారనమాట అండి వాళ్ళు.
చాలా బాగుందండి అసలు.
ఇది ఎత్తు వచ్చి 9 అడుగులండి.
9 అడుగులండి.
9 అడుగులు 6 అంగుళాలు ఉన్నదండి ఇది కూడా.
ప్రతి ఫింగర్ తో సహా ఎంత నీట్ గా చెక్కారో చూడండి ఒకసారి. మొత్తం హ్యాండ్ మేడేనండి, మీ చేత్తో చెక్కింది.
మొత్తం చేతితో చేసిందేనండి. ఇందులో అచ్చేమి ఉండదండి, అంతా కూడా హ్యాండ్ మేడేనండి.
శివుడి కళ్ళు చూసారు ఎంత బాగా చెక్కారో, ముక్కు, సర్పం అయితే అసలు చాలా బాగా వచ్చిందండి.
Thanks అండి.
అసలు మీరు ఏం చేసినా కూడా ప్రతిదీ కూడా ఫినిషింగ్ చాలా నీట్ గా ఇచ్చారు.
డీటెయిల్గా ఉందంటారండి.
చాలా డీటెయిల్ గా ఉంది, జంజంతో సహా చాలా నీట్ గా వచ్చిందండి.
అవునండి, డమరకం దగ్గర
చేతిలో డమరుకం చూసారా, ఇది కూడా అంతే ఫినిషింగ్ చాలా నీట్ గా ఉంది. ఇంత మంచి కళాకారులు మన చుట్టుపక్కల ఉండటం మన అదృష్టం.
బాలాజీలో రమణ.
ఎన్ని రోజులు పడుతుందండి ఇలా ఈ ఒక్క విగ్రహం చేయడానికి?
ఈ విగ్రహం బట్టి నెల 15 రోజులు చేస్తాను.
నెల 15 రోజులు. మొత్తం ఎన్ని బస్తాలు సిమెంట్ పడుతుంది ఇలా?
ఓ 35 బస్తాల దాకా పడుతుందండి. ఇది
మరి బయట పెట్టే చేస్తారు కదా, వర్షాకాలం అయితే చేయడానికి ఉండదు కదండి.
మామూలుగా ఇప్పుడు వేసుకుంటామండి, అడ్డుగా పరకమది కట్టుకుంటామండి. బయట పెద్ద బొమ్మలకండి, చిన్న బొమ్మలు అయ్యి ఇంట్లో చేస్తామండి.
జస్ట్ ఇలానే స్ట్రైట్ గానే చేస్తారా అండి?
అంతేనండి, ఇలాగే ఈ ప్లేట్ తో లిఫ్ట్ పైకి లేపుతారండి క్రేన్ తో.
స్ట్రైట్ గానే
బెల్ట్ వేసండి.
ఇది పడుకోబెట్టి చేస్తారా విగ్రహాన్ని?
లేదండి, ఇలా స్ట్రైట్ గా ఇప్పుడు అది ఎలా చేసాం అలా చేయడమేనండి అన్ని.
స్ట్రైట్ గానే చేస్తారా?
ఇగోండి అలాగా పక్కన చేసినవి ఉన్నాయి కదండి.
అదే అంటే చేసేసిన తర్వాత పడుకోబెడతారా? అంటే చాలా హైట్ లో ఉంది కదండి మరి.
పరంజీ కట్టుకుంటామండి, అరపలు వేసుకుంటారు కదండి, అలా వేసుకుంటామండి బయట. అలా అలా స్టార్ట్ చేస్తామండి మేడం గారు. అది ఆంజనేయ స్వామి కనపడుతుంది కదండి, అది ముందు ఇలా కింద ప్లేట్ పోసండి, ఈ రాడ్లన్నీ స్కెలిటన్ కింద నిలబెట్టుకుని కాంక్రీట్ పోస్తామండి. కాంక్రీట్ పోసిన తర్వాత ఇలా మనకి షేపుల కోసం ఏమో ఇటుక ముక్కలు అలా కడతామండి. కట్టిన తర్వాత దీన్ని రఫ్ గా ఇలా తయారు చేస్తాం అనమాట అండి. మళ్ళీ ఇది రఫ్ అవడం అనమాట అండి. అలా అయిన తర్వాత సిమెంట్ అద్ది ఇలా తయారు చేస్తామండి. ఇలా తయారు చేసిన తర్వాత దీనికి ఫినిషింగ్ పెడతాం అనమాట అండి.
ఓకే అండి. ఫస్ట్ ఫస్ట్ అదే మీరు ఎంత హైట్ విగ్రహం తయారు చేశారు?
45 అడుగులండి, పి గన్నవరం అండి. తొలుత చేసింది అయితే మాత్రం ఆచంట కాపులపాలెం సెంటర్లో ఉన్న విగ్రహం అండి.
చుట్టుపక్కల ఉన్న విగ్రహాలన్నీ మీరే తయారు చేశారండి నిన్న?
నేను చేశానండి. అవునండి. బాలంవారిపాలెం ఒకటండి, ఆచంట వేమవరం, ఆచంట వేమవరం 5 అమ్మవార్లు కూడా నేను చేసినవేనండి. మీరు అవునండి.
ఇది థర్డ్ స్టెప్ అండి?
ఆ రఫ్ అయిపోయిన తర్వాత మెత్తని సిమెంట్తో ఇలా ఫినిషింగ్ పెట్టుకొస్తామండి.
ఆహా!
మొత్తం పైనుంచి ఫినిషింగ్ పెట్టుకుంటా కిందకంతా ఇలా దిగుతాం అనమాట అండి.
హ్మ్.
ఈ ఆభరణాలు కానీ, ఈ డిజైన్ కానీ, కిరీటంలో ఆభరణాలు కానీ అన్నీ కూడా ఈ మెత్తని సిమెంట్తో తయారు చేస్తామండి.
ఓకే. చాలా బాగా వచ్చాయండి అన్నీ అసలు. ఇవన్నీ చేత్తో మీరు చేసేయండి.
డిజైన్ కోసుకున్నాయండి. అవునండి. మామూలుగా డీటెయిల్గా మనం గీసుకుని తీసేయండి.
హ్మ్.
దీని తర్వాత వైట్ సిమెంట్ ప్రైమర్ వేసి కలర్ వేయడం జరుగుతుందండి.
తర్వాత స్టెప్ ఇదా అండి?
అవునండి.
కలరు.
అవునండి. అది అయిపోయిన తర్వాత సిమెంట్ వాల్ ప్రైమర్ అండి ఇది.
ఆ!
ఏషియన్. ఈ 2 కోటింగ్లు వేసిన తర్వాత పెయింట్ ఎక్కిస్తారండి.
హుహు.
అది పెయింటర్ వేరే ఉంటారు, ఆయన వచ్చి పెయింటింగ్ చేస్తారండి.
హుహు.
ఇంతవరకు మా పని అండి. తర్వాత అంతా పెయింటర్ చేస్తారు. ఓకేనా?
వినాయకుడు చూడండి ఎంత బాగుందో విగ్రహం. ఈ రోజే తయారు చేశారండి?
ఈ రోజు చేసామండి. ఫినిషింగ్ ఈ రోజు చేసామండి.
ఆహా! మామూలుగా ఈ చిన్న వినాయక విగ్రహం తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుందండి?
ఇది ఖచ్చితంగా తయారు చేయడానికి 4 రోజులు పడుతుందండి. ప్లేట్ ఒక రోజు వేయడం అండి, రఫ్ తయారు చేయడం, ఫినిషింగ్ పెట్టడం అండి.
హ్మ్.
మొత్తం అన్ని.
చాలా బాగా వచ్చిందండి అసలు, ఎంత బాగుందో. ఈ విగ్రహం ఎక్కడకండి?
ఈ విగ్రహం ఆంజనేయ స్వామి విగ్రహం ఆచంట దాసాంజనేయ స్వామి గుడిలోకేనండి.
హుహు.
ఇది తాతారావు గారు, భారతి తాతారావు గారు తయారు చేయించుకుంటున్నారండి ఈ రెండును.
ఓకే అండి. చాలా బాగున్నాయండి అసలు.
లైటింగ్లో అండి ఇలా.
ఇది కూడా ఆచంటేనా?
ఏమండి?
ఇది కూడా తెలంగాణ.
ఇది తెలంగాణకండి.
ఒకసారి ఇది చూసారా? ఇదైతే ఫోటో ఫ్రేమ్ కాదు, నేను ఫస్ట్ టైం ఫోటో ఫ్రేమ్ అనుకున్నా. ఈయనే ఆయన హ్యాండ్ తో తయారు చేసింది. గోడ నుంచి డైరెక్ట్ గా ఇలా చూడండి ఒకసారి. ఒకసారి దీని గురించి చెప్పండి.
అది ఇక్కడ అలమారు చేసుకోవాలండి. కాకపోతే ఏంటంటే నేను అలమారు అయితే నెత్తికి తగులుతుంది, ఇలాగ ఏదైనా ఎలివేషన్ చేసుకుందామని మ్యూరల్ వర్క్ అంటారండి దీన్ని. అలా లోపల చేసి ఇలా ఫ్రేమ్ కట్టించుకుని పెట్టుకున్నాను అనమాట అండి.
చాలా బాగుందండి ఇది. ఈ హాల్కే మంచి లుక్ వచ్చింది దీనివల్ల.
అప్పటికే ముందు నుంచి అనుకుని ఇక్కడ ఒక కరెంట్ పైప్ ఒకటి అది వదిలేమండి. లైటింగ్ అది పెట్టడం బాగుంది.
ప్రతిదీ కూడా చాలా నీట్ గా ఫినిషింగ్ వచ్చింది.
అవునండి. ఇది ఇలా వాటర్ ఇలా కమలాలు అయ్యి వచ్చేలాగండి.
వాటర్ లేయర్స్ కూడా చూడండి ఒకసారి, డీటెయిల్ గా ఉన్నాయి మొత్తం. ఈ విగ్రహం చూడండి, గాంధీ గారి విగ్రహం. ఈ విగ్రహం చూస్తే కంచు విగ్రహంలా ఉంది కదా, పంచలోహాల విగ్రహం టైపు, కానీ సిమెంట్ తో తయారు చేసింది. ఎంత బాగుందో.
1996-97లో 10వ తరగతిలో 2 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యారు. అదే గ్రామానికి చెందిన దేవిరెడ్డి రాంబాబు అనే తాపీ మేస్త్రి వద్ద తాపీ పనికి వెళ్ళేవారు. రామరాజు తయారు చేసే చిన్న చిన్న అందమైన మట్టి బొమ్మలను, ఆయన వేసిన డ్రాయింగ్ను చూసి రాంబాబు గారు రామరాజు గారిని ఎంతో ప్రోత్సహించారు. కొంతకాలానికి సిద్ధాంతం నక్కవారిపాలానికి చెందిన దార్లంక సత్యనారాయణ గారి వద్ద శిష్యునిగా చేరి తన ప్రతిభను మరింత పెంచుకున్నారు. సుమారు దశాబ్ద కాలం నుండి సొంతంగా విగ్రహాలు చేయడం ప్రారంభించారు. అడుగు విగ్రహం మొదలు 65 అడుగుల విగ్రహాలు వరకు ఎంతో అందంగా తయారు చేసి అందరి చేత మన్ననలు పొందుతున్నారు. తనతో పాటు మరికొంతమందికి ఈ విద్యను నేర్పుతూ ఉపాధి కల్పిస్తున్నారు. సొంత మండల కేంద్రమైన ఆచంట కొత్తూరు సెంటర్లో మొదటిసారిగా 45 అడుగుల ఆకర్షణీయమైన అభయాంజనేయ స్వామి విగ్రహం చేసి అందరి అభినందనలు చూరగొన్నారు. అప్పటి నుండి గన్నవరంలో 65, పోడూరు కవిటంలో 36, ఆచంట బాలంవారిపాలెం, ఆచంట వేంవరం లింగరాజు చెరువు 18, ప్రకాశం జిల్లా కనిగిరిలో 36, ఓనగట్లలో 27 అడుగుల అభయాంజనేయ స్వామి వారి విగ్రహాలను తయారు చేశారు. ఆచంట వేంవరంలో గ్రామదేవతలైన మారెమ్మ, ముత్యాలమ్మ, పల్లాలమ్మ, గోగులమ్మ, మావుళ్ళమ్మ అమ్మవార్ల 10 అడుగులకు పైబడిన అందమైన విగ్రహాలను తయారు చేశారు.
ఇంకా కవిటం, జున్నూరు, తూర్పు విప్పర, లిందిరపర్రు, నడుపూడి గ్రామదేవతల విగ్రహాలను ఎంతో అందంగా తీర్చిదిద్దారు. తెలంగాణలో వరంగల్ జిల్లాలో 7 అడుగుల గాంధీ విగ్రహాన్ని తయారు చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ బైపాస్లో ఏర్పాటు చేసేందుకు అతిపెద్ద కుమారస్వామి విగ్రహాన్ని తయారు చేస్తున్నారు. రాజస్థాన్, హైదరాబాద్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలతో పాటు వివిధ ప్రాంతాల్లో రామరాజు తయారు చేసే విగ్రహాలు దర్శనమిస్తూ ఉంటాయి. జాతీయ నాయకులు, శాస్త్రవేత్తలు, రాజకీయ నాయకులు దేవీ దేవతల విగ్రహాలు ఎన్నో తయారు చేస్తున్నారు. సరస్వతీదేవి, శ్రీకృష్ణుడు, మహాత్మా గాంధీ, ఆంజనేయ స్వామి విగ్రహాలు తయారు చేయడం అంటే తనకి ఎంతో ఇష్టమని రామరాజు గారు తెలిపారు. సిమెంట్, ఫైబర్, మట్టి, కాంస్యం, థర్మాకోల్ కట్టింగ్లతో విగ్రహాలు తయారు చేస్తున్నారు. ఈ విగ్రహాలకు 5,000 నుండి 50 లక్షలు పైబడి ఖర్చు అవుతుందని రామరాజు గారు తెలిపారు. ఏది ఏమైనప్పటికీ మారుమూల గ్రామానికి చెందిన రామరాజు గారు మట్టిలో మాణిక్యమని చెప్పడం అతిశయోక్తి కాదు.
రామారం మహంకాళి పెయింట్స్ అదే.
ఈ సైజ్ ఎంత ఇచ్చిందండి?
ఈ రెండు గిఫ్ట్గా ఇచ్చాడండి అదే మనకి.
గిఫ్ట్ వచ్చిందా?
అదే అతను గిఫ్ట్ ఇచ్చాడండి.
ఆహాహా.
ఉంటారండి ఎక్కడో చోట ఎవరో ఒకరు.
AthmeeyaGodavari ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.